Hi, welcome to Soulful Stories. ఆమె లేచిపోయింది EPISODE 17. రాత్రి 7 గంటలు అవుతుండగా తీరికగా చేతిలో కవర్లతో ఇంటికి చేరింది కావ్య. ఇంత లేట్ ఏంటి అని అడగబోయిన మహాని అడ్డుకుంటూ, ఇంట్లోకి రానిస్తావా, వీధిలోన్న పంచాయతీ పెడతావా అని చిరాగ్గా అంది కావ్య. ఆమె మాటకి మహాకి నోట మాట రాలేదు. ఇంతలో మహా ముందు తనని లోపలికి రానివ్వు అని చెప్పాడు భానుమూర్తి. దాంతో మహా పక్కకు తప్పుకుంది. కావ్య ఇంట్లోకి వచ్చింది. వెంటనే భరత్ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. శరణ్యను తీసుకుని వంటగది గుమ్మం వైపు వెళ్ళింది కమల. ఇప్పుడు చెప్పు, ఎందుకు ఇంత లేట్ అయింది? ఆ కవర్స్ ఏంటి? ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది మహా. అవే మాటలు భానుమూర్తికి కూడా అడగాలని ఉంది. కానీ అవి అడిగి కావ్య ముందు నెగిటివ్ అవ్వటం ఇష్టం లేక మహా అడుగుతుంటే సైలెంట్గా చూస్తున్నాడు భానుమూర్తి. ఫ్రెండ్తో షాపింగ్కి వెళ్ళాను అని ముక్తసరిగా చెప్పింది కావ్య. ఏంటి, ఫ్రెండ్తో షాపింగా? మరి ఆ మాట ఉదయం చెప్పి వెళ్ళాలి కదా అని అడిగింది మహా. ఉదయం అనుకోలేదు, సడన్గా వెళ్ళాము, ముఖం చిరాగ్గా పెట్టి చెప్పింది కావ్య. అసలు ఇవన్నీ కొనడానికి నీకు డబ్బులు ఎక్కడివి? కావ్య చేతిలో ఉన్న కవర్ల వైపు చూపిస్తూ అడిగింది మహా. నా ఫ్రెండ్ కొనించింది, నిర్లక్ష్యంగా చెప్పింది కావ్య. ఏంటి ఇవన్నీనా అంటూనే ఆ కవర్స్ లాక్కొని కింద గుమ్మరించింది మహా. అందులో ఓ డ్రెస్తో పాటు ఫేస్కి వాడే క్రీమ్స్, లిప్స్టిక్స్ వంటి మేకప్ వస్తువులు ఉన్నాయి. వాటిని చూసి మహా షాక్ అయింది. హా అవును, నా ఫ్రెండ్ వాళ్ళు చాలా రిచ్, పొగరుగా చెప్పింది కావ్య. వాళ్ళు కొనిస్తే మాత్రం నువ్వెలా తీసుకున్నావు? కోప్పడుతూ అడిగింది మహా. మీరు ఎలాగో కొనివ్వరు, మా ఫ్రెండ్ కొనిస్తే కూడా తీసుకోకుండా ఉండాలా? డైరెక్ట్గానే అన్నది కావ్య. ఆ మాటకి మహా, భానుమూర్తి ఇద్దరూ అదిరిపడ్డారు. మహా తనకు వస్తున్న కోపాన్ని తమాయించుకొని, అయినా ఇప్పుడు ఇవన్నీ నీకెందుకే అని అడిగింది. నేను నీలా జిడ్డు ముఖంలా ఉండలేను, నా అందానికి మెరుగులు దిద్దుకొని ఆనందపడతాను అని మాటకి మాట చెప్పింది కావ్య. దాంతో మహా ఇంకేదో అనబోయింది. కానీ అప్పటికే పరిస్థితి అర్థమీరేలా ఉందని అనుకున్న భానుమూర్తి వెంటనే మహానే మందలించాడు. ఏయ్, వెళ్తే వెళ్ళింది, తెచ్చుకుంటే తెచ్చుకుంది, దానికెందుకు ఇంత రచ్చ, వదిలే, వెళ్ళి వంట పని చూడు అని కసురుతూ అన్నాడు భానుమూర్తి. దాంతో భానుమూర్తిని కావ్యాన్ని కోపంగా చూస్తూ వంటగదిలోకి వెళ్ళిపోయింది మహా. కావ్య అదేం పట్టించుకోకుండా కింద పడిన వస్తువులు తీసి కవర్లలో సర్దింది. ఇవన్నీ కూడా అజయ్తో షాపింగ్ వెళ్ళి కొనిపించుకుంది కావ్య. వాటి గురించి భానుమూర్తి ఏమీ అడగలేదు. కానీ కావ్య హద్దులు మీరకముందే తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయాలి, లేదంటే ఇప్పటి వరకు ఆమెపై పెట్టిన ఖర్చు వేస్ట్ అవుతుంది అనుకున్నాడు. ఇప్పుడు వచ్చిన బాధల్లా మహాకి మాత్రమే. తన చెల్లెలు ఏదో మతి చెట్టిన పని చేస్తుంది, దాన్ని ఎలా కాపాడుకోవాలి? అసలు మాట వినేలా లేదు, అది ఆగమైపోతుందేమోనే.
నేను తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా ఆగమైపోవడం లేదు కదా. అప్పుడే అడ్డుకట్ట వేయకుంటే ముందే ఇప్పుడు ఇంకా ఇబ్బంది పడాల్సి రావచ్చు. ఏం చేయాలి? ఒకసారి పక్కన కూర్చోబెట్టుకొని మంచిగా చెప్పి చూడాలి అని అనుకుంది. మరోవైపు ఆ ఇంట్లో ఉన్న కమల మాత్రం కొడుకు ఈ అమ్మాయిని ఇంటికి తెచ్చి ఏదో ముంపు తెచ్చేలా ఉన్నాడు. ఇప్పటికే చిన్న కూతురు చేసిన పని వల్ల చుట్టాలలో తలెత్తుకునే పరిస్థితి లేదు. మళ్ళీ ఏమైనా జరగరాని జరిగితే ఇంకా అసలు ఏమీ ఉండదు అని బాధపడుతుంది. ఆ తర్వాత ఒకరోజు కావ్య కాలేజీకి బయలుదేరుతుంటే నేను కూడా బస్టాండ్ వరకు వస్తాను ఉండవే అన్నది మహా. ఎప్పుడూ ఇద్దరు పావుగంట తేడాలో బయటికి వెళ్తున్నా కూడా విడివిడిగానే వెళ్తారు. భానుమూర్తి కూడా కేవలం 10 నిమిషాల తేడా అయినా విడిగానే వెళ్తాడు. అందుకే కావ్య ఆలోచిస్తూ ఈరోజు ఏంటి అక్క నాతో వస్తానంటుంది అని అనుకుంటూనే త్వరగా రా అక్క అని వెయిట్ చేస్తుంది కావ్య. మహా త్వర త్వరగా బాక్స్ పెట్టుకొని కావ్య దగ్గరికి వచ్చి పద అన్నది. కావ్య మహా ఇద్దరూ నడుస్తూ వెళ్తున్నారు. కావ్య బాగా చదువుతున్నావా అని క్యాజువల్గా అడిగింది మహా. ఆ చదువుతున్నానక్క అని కూల్గా చెప్పింది కావ్య. ర్యాంక్ వస్తుందా అని అడిగింది మహా. ఆ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పింది కావ్య. మనకు అమ్మా నాన్న లేరు కావ్య, మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా జరగరాని జరిగితే తల్లిదండ్రి లేక గాలికి ఇలా అయ్యారని మన ఇద్దరిని అంటారు. అందుకే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. అమ్మా నాన్నకి ఏ మచ్చా రానివ్వకు. ఇప్పుడు అంతా రంగురంగుల ప్రపంచం కొత్తగా వింతగా ఇష్టంగా అనిపిస్తుంది, కానీ ఇవేవి మన ముందు జీవితానికి ఉపయోగపడవు. నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటే ఇంకా మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పులు రేపు మన జీవితాన్ని శాసించేలా ఉండకూడదు అని నెమ్మదిగా చెప్తుంది మహా. కావ్య ఏం మాట్లాడకుండా వింటూ ఉంది. ఆమె నుంచి ఏ రెస్పాన్స్ రాకపోయేసరికి చెల్లెల వైపు చూసింది మహా. ఇంతలో బస్టాండ్ రావటంతో కావ్య వచ్చే ఎక్కే బస్ కూడా రావటంతో వెళ్తున్నా అని మహాకి మాట కూడా చెప్పకుండా డైరెక్ట్గా వెళ్ళి బస్ ఎక్కింది కావ్య. దాంతో మహా చిన్నగా నిట్టూర్చి మెల్లగా అదే అర్థం చేసుకుంటుంది. మళ్ళీ ఒకసారి చెప్పి చూడాలి అనుకుంది. ఇంతలో తన బస్ కూడా రావటంతో ఎక్కి బస్సులో కూర్చుంది. ఆమె ఆలోచనలు అంతు పంతు లేకుండా కొనసాగుతున్నాయి. తన అక్క స్వాతి గుర్తొచ్చింది. ఇన్ని నెలలైనా కనీసం తాము ఎలా ఉన్నామో అని ఓ ఉత్తరం ముక్క కూడా రాయలేదు. నేనైనా రాయాలి. దానికి ఏం కాదు, పెద్ద ఫ్యామిలీ, హ్యాపీగా ఉండుంటుంది. కానీ చెల్లెల జీవితమే చేయి జారకుండా కాపాడుకోవాలి. దాని జీవితం ఏమైనా అయితే నేను బతికుండి కూడా వేస్టే అనుకుంది మహా. ఇంతలో తను దిగి స్టాప్ రావడంతో బస్ దిగి ఆఫీస్ వైపు నడిచింది.
ఆ తర్వాత రోజులు గడుస్తూ 3 నెలలు గిర్రం తిరిగి వచ్చాయి. కావ్య రోజు కాలేజీకి వెళ్తుంది. వారానికి 1-2 రోజులు షాపింగ్ అని, హోటల్స్కి, ఐస్ క్రీమ్ తినడానికి ఇలా అజయ్తో బయటికి వెళ్తుంది. తను అలా బయటికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు నందినిని కూడా తీసుకువెళ్ళేది. నందినికి కూడా అలా సరదాగా ఉంది. కావ్య కట్టు బొట్టులో మార్పు వచ్చింది. పోష్గా తయారయ్యింది. లిప్స్టిక్, ఫేస్ క్రీమ్స్ వాడుతూ ఆమె అందానికి ఇంకా వన్నెలద్దుతుంది. అజయ్ని అజయ్ గారి నుంచి వరై అని పిలిచే స్టేజ్కి వచ్చింది. అజయ్ కూడా ఏమిటో ఎప్పుడంటే అప్పుడు స్పెండ్ చేయడానికి వస్తున్నాడు. ధారాళంగా డబ్బు ఖర్చు పెడుతున్నాడు. అలాగే ఒకరోజు ముగ్గురు కాలేజ్ ఎగ్గొట్టి అవుటింగ్కి వెళ్ళారు. అది కూడా సిటీ బయట ఉన్న ఒక రిసార్ట్స్లో. అజయ్ 2 రూమ్స్ బుక్ చేశాడు. ఒకటి తను ఉండటానికి, మరొకటి నందిని కావ్య ఉండటానికి. డే అంతా వాళ్ళు రిసార్ట్స్లో, వాటర్ ఫాల్స్లలో ఎంజాయ్ చేశారు. సాయంత్రం 4 అవుతుండగా ఇక ఇంటికి వెళ్ళాలి అని అజయ్కి చెప్పింది కావ్య. అప్పుడైనా అని నీరసంగా ముఖం పెట్టి అడిగాడు అజయ్. ఈ మధ్య మరీ లేట్గా వెళ్తుంటే ఇంట్లో ప్రాబ్లం అవుతుంది అని చెప్పింది కావ్య. నందిని కూడా అదే కంప్లైంట్ చేసింది. సరే మరొక గంటలో బయలుదేరదాం, మీ బట్టలు బాగా తడిచిపోయాయి, రూమ్లోకి వెళ్ళి ఆరబెట్టుకోండి అని అన్నాడు అజయ్. సరే అని అందరూ తమ రూమ్ వైపు వెళ్తుంటే కావ్యని కళ్ళతోనే రూమ్ వైపు రమ్మని పిలిచాడు అజయ్. ఎందుకు అన్నట్లు చూసింది కావ్య. వాళ్ళ సైగలు గమనించిన నందిని, నేను డ్రెస్ మార్చుకుంటాను, నాకు ఎవరైనా ఉంటే సిగ్గుగా ఉంటుంది, ఒక 10 minutes బయట ఉండవే అని అన్నది. సరే అన్నది కావ్య. నందిని రూమ్లోకి వెళ్ళగానే కావ్య చేయి పట్టుకొని తన రూమ్లోకి తీసుకెళ్లాడు అజయ్. ఏంటిది నందిని చూస్తుంది అజయ్? అజయ్ చేయి వదులు అన్నది కావ్య. అజయ్ ఆమెను రూమ్లోకి తీసుకెళ్ళి, చేయి వదులుతాను కానీ నేను ఇక్కడి వరకు తీసుకొచ్చింది ఎందుకు అని అడిగాడు. ఎందుకంటా అని కొంటెగా అడిగింది కావ్య. ముద్దిస్తానన్నావు కదా, బొంగ ముద్దు పెట్టుకుంటూ అడిగాడు అజయ్. నందిని ఉంది, ఎలా ఇస్తాను? కావ్య అతన్ని కవ్విస్తూ అంది. వెంటనే ఆమెని గోడకు లాక్ చేసి, ఇప్పుడు నందిని లేదు, ఇక్కడ నువ్వు నాకు ముద్దు ఇవ్వాల్సిందే అని అన్నాడు. కావ్య కూడా పెద్దగా అడ్డు చెప్పలేదు. అజయ్ మెల్లగా ఆమె నడుంపై చేయి వేసి గట్టిగా ప్రెస్ చేశాడు. అప్పటికే కావ్యకి మైకం కమ్మింది. ఆ నడుముపై చేతితో అలా ప్రెస్ చేస్తూనే మెల్లగా ఆమె పెదవులు అందుకున్నాడు అజయ్. కావ్య కూడా అతన్ని హత్తుకుని మెడ చుట్టూ చేతులు వేసి ఆ ముద్దుకు సహకరించింది. ఆమెకి ఆ అనుభూతి కొత్తగా వింతగా ఉంది. నిజానికి ఆమె అజయ్ ఎప్పటి నుంచో ముద్దు ఇవ్వమని బ్రతిమాలుతున్నాడు. కారులోనే ట్రై చేశాడు. కానీ కావ్య ఇలా అసలు వద్దు అని అతన్ని దూరం పెట్టింది. ఆమెకి అతని నుంచి ఏదో కావాలని కోరికైతే ఉంది. కానీ ఒక్కసారి మగవాడికి లొంగితే ఇంకా లొంగుతూనే ఉండాలి. పైగా నేను లొంగితే నాకు కావాల్సిన అవసరాలు తీర్చడం మానేస్తాడు అని అలా గట్టిగా ఉంటుంది. ఇక ఈరోజు రిసార్ట్కి తీసుకొచ్చి నచ్చింది తినిపించి నచ్చినట్టు ఎంజాయ్ చేసేలా చేయటంతో అతనిపై ఆమెకి ఆ క్షణం లస్ట్ పెరిగింది. అతను అడిగిన ముద్దుని కానుకగా ఇచ్చింది కావ్య.
అయితే అజయ్ అంతటితో ఆగకుండా ఆమె డ్రెస్ లోపలికి మెల్లగా చేయి పోనించాడు. అతని చేతి వేలు ఆమె ఆచ్ఛాదన లేని శరీరంపై నాట్యం చేస్తున్నప్పటికీ ఆమె తిరస్కరించకుండా తన్మయత్వానికి లోనయ్యింది. అతని చేతిని ఆమె పట్టుకొని ఆమె శరీర భాగాలను తడిమేలా చేస్తుంది. స్త్రీ ఆ మాత్రం సహకరిస్తే ఆ పురుషుడు మాత్రం ఆగుతాడా? ఆమెని ఎక్కడ పట్టుకుంటే పూర్తిగా ఆధీనంలోకి వస్తుందో అక్కడే పట్టుకుంటూ ఆమె నాలుక కొలతలు చూస్తున్నాడు. ఆమె వద్దు అనకుండా మెల్లగా అతనికి సహకరించడం మొదలుపెట్టింది. ఆమె సహకరిస్తుందని అర్థమయ్యాక అజయ్ ఆమెను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా మెల్లగా బెడ్ మీదకి చేర్చాడు. పూర్తిగా ఆమెపై పడిపోయాడు. కావ్య కూడా ఇష్టంగా అతనిని తనలో కలుపుకుంది. ఇద్దరూ ఒకరిపై ఒకరు యుద్ధం చేసి ఒకరిని ఒకరు గెలుచుకున్నారు. దాదాపు గంట తర్వాత నందిని వచ్చి రూమ్ డోర్ కొట్టేసరికి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి ఒకరినొకరు చూసుకొని మెల్లగా నవ్వుకున్నారు. లేట్ అవుతుంది, త్వరగా వెళ్దాం పదా అన్నది కావ్య. ఈ రోజుకి ఇక్కడే ఉందామా అని ఆశగా అడిగాడు అజయ్. అతని ఆశ ఆమెలో ఆనందాన్ని నింపుతుంటే మరోసారి అతని పెదవులు అందుకొని ముద్దిచ్చి వదిలింది. అతను మళ్ళీ ఆమెను పట్టుకొని ఆ అమ్మాయిని పంపించేద్దాం అన్నాడు. ఆహా లేదు, అక్కా బావా ఊరుకోరు, వెళ్ళిపోదాం అంది కావ్య. సరే మరో రోజు ప్లాన్ చేద్దాం, ఆ రోజు ఈ సంతని వెంట తీసుకురాకు, రోజంతా ఇదే పనిలో ఉందాం అని మరొకసారి ఆమెను ముద్దు పెట్టుకుని వదిలాడు అజయ్. కావ్య డ్రెస్ వేసుకుని గది నుంచి బయటికి వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోలేనంత చిన్నపిల్ల అయితే కాదు నందిని. కానీ ఆమె అదేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే తన జీవితం పాడవకుండా తనకు అన్నీ అందుతున్నాయి, అన్ని అవసరాలు తీరుతున్నాయని ఆమె స్వార్థం ఆమె చూసుకుంది. ఆ రోజు వచ్చే సమయం కంటే ఒక గంటగా లేటుగా ఇల్లు చేరింది కావ్య. అది ఈ మధ్య పరిపాటి అవుతుంది కాబట్టి ఇంట్లో ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇదే గ్యాప్లోనే భరత్కి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. దానితో ఇల్లు పాది చాలా సంతోషించారు. భరత్కి జాబ్ వచ్చాక మొదటగా తల్లిని తీసుకుని తన ఉద్యోగం చేసే దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. అతనికి కావ్య తీరు అస్సలు నచ్చటం లేదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని అన్నయ్యకి చెప్పి ఇక్కడికి వచ్చేలా చేశాడు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అతనికి కూడా లేదు. అందుకే ప్రస్తుతం ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఒక్కడనే వెళ్ళే కంటే తల్లిని శరణ్యని తీసుకొని వెళ్తే అన్నయ్య కాస్త బడ్డెన్ తగ్గుతుంది అని అనుకున్నట్లే అదే విషయం తన అన్నయ్యతో చెప్పాడు భరత్. అయితే భానుమూర్తి మాత్రం మరో 2 నెలల్లో కావ్య ఎగ్జామ్స్ అయిపోతాయి, అప్పుడు కావ్యతో మరొకసారి పెళ్లి గురించి మాట్లాడి తనకు నీకు పెళ్లి జరిపిస్తే నా బాధ్యత తీరిపోతుంది కదా అన్నాడు.
నిజానికి భరత్ మనసులో ఏముందో తెలుసుకోవడం కోసం ఆ మాట అన్నాడు. ఎందుకంటే అతను గమనిస్తూనే ఉన్నాడు, భరత్ బొత్తిగా అసలు కావ్యతోనే మాట్లాడటం లేదు. కావ్య ఇంట్లో ఉంటే అతను బయటికి వెళ్ళిపోతున్నాడు. ఈ మధ్య ఫ్రెండ్స్ రూమ్లో అని ఎక్కువగా అక్కడే ఉంటున్నాడు. అందుకే అసలు తమ్ముడు ఉద్దేశం ఏంటో కనుక్కోవాలని ఆ మాట ఎత్తాడు. అందుకు భరత్ కూడా ఏమాత్రం తొందరపడకుండా, అలాగే అన్నయ్య, తన ఎగ్జామ్స్ అయిపోయాక మాట్లాడదాం, కానీ నేను అమ్మని తీసుకుని వెళ్తాను. ఒకవేళ కావ్య ఒప్పుకున్నా కూడా పెళ్ళంటే మరో 4 నెలలైనా పడుతుంది కదా అన్నాడు. మరి అమ్మ నువ్వు తీసుకెళ్తే శరణ్య ఎలా అని అడిగాడు భానుమూర్తి. మీరిద్దరూ ఉద్యోగాలకు వెళ్తే దాన్ని ఎవరు చూసుకుంటారు, శరణ్య కూడా అమ్మతో పాటే ఉంటుంది అని చెప్పాడు భరత్. ఆ మాటతో భానుమూర్తి ఊపిరి పీల్చుకున్నాడు. కానీ మహాకి మాత్రం కూతురు దూరంగా వెళ్తుంది అని బాధగా అనిపించింది. పగలంతా తనతో లేకపోయినా సాయంత్రం తన పొత్తిళ్లలో నిద్రపోయే బిడ్డ ఇక ఉండదు అంటే ఆమెకి బాధే కదా. మరో 15 రోజుల్లో ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, ఈలోపు అక్కడ ఇల్లు చూసుకుని వస్తాను అని భరత్ వెళ్ళిపోయాడు. భరత్కి ఉద్యోగం వచ్చింది అని తెలిసి కావ్యకి కాస్త మనసు అటుగా లాగింది. కానీ భరత్ చూడటానికి అసలే బాగోడు కనుక కాస్త వయసు ఎక్కువైనా అజయ్ నా పక్కన ఓ మోస్తారుగా ఉంటాడు, భరత్ ఏం బాగుంటాడు అని అనుకుని తనకి తానే సర్ది చెప్పుకుంది కావ్య. రోజులు గడుస్తున్నాయి. అనుకున్నట్లే భరత్ తల్లిని శరణ్యని తీసుకుని తన ఉద్యోగం చేసే దగ్గరికి వెళ్ళాడు. కావ్య మరో 2 సార్లు అజయ్తో బయటికి వెళ్ళింది. ఆమె జీవితం ఆమె కోల్పోతున్న విషయం ఆమెకి ఏమాత్రం అర్థం కావటం లేదు. అది ఆమె కర్మ. ఈలోపు భానుమూర్తికి ప్రమోషన్ వచ్చింది. అదే సమయంలో భార్య మహాలక్ష్మి మళ్ళీ గర్భవతి అయిందని తెలిసింది. అటు భరత్ కూడా కావ్యను పెళ్లి చేసుకోను, వేరే అమ్మాయిని చూడమని కమలకి చూచాయిగా చెప్పాడు. అమ్మయ్య అనుకుంది కమల. అన్నయ్యకి నువ్వే చెప్పాలి అన్నాడు భరత్. నేను చెప్పడం ఏంట్రా, నువ్వొద్దు అన్నాక ఇక వాడెందుకు చేసుకోమని బలవంతం చేస్తాడు అని అంది కమల. ఎందుకంటే నేను కావ్యని పెళ్లి చేసుకుంటానని అన్నందుకే అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. లేకుంటే అసలు ఆ అమ్మాయి జోలికి అన్నయ్య వెళ్ళేవాడే కాదు అని చెప్పాడు భరత్. అవునా, అయితే అసలు మీ అన్నయ్యకి నువ్వెందుకు అలా చెప్పావు అని అడిగింది కమల. అప్పుడు ఆ అమ్మాయి అందం పైన మోజుంది తలదించుకుని అన్నాడు భరత్. మరి ఇప్పుడు ఏమైంది ఆ మోజు అని అనుమానంగా అడిగింది కమల. నాకు ఆ అమ్మాయి క్యారెక్టర్ నచ్చలేదమ్మా అని ఇబ్బందిగా చెప్పాడు భరత్. ఏమైంది ఆ అమ్మాయి క్యారెక్టర్కి అని నుదురు చిట్లిస్తూ అడిగింది కమల. ఏమో అమ్మా, నాకు నచ్చలేదు అని కొంచెం విసుగ్గా అన్నాడు భరత్. ఆ రోజు నుంచి నీకు నచ్చింది అని ఆ పిల్లని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు మీ అన్న. ఈరోజు నువ్వు వద్దు అంటున్నావు. ఇప్పుడు మీ అన్న ఏం చేసుకుంటాడు ఆ అమ్మాయిని? ఇప్పటికే వాడు నిన్ను నీ అక్కల ముగ్గురిని నీతో పాటుగా సాదాడు.
ఇవన్నీ పై చేయాల్సిన అవసరం వాడికి ఏముంది? ఒక పరాయి ఆడపిల్ల బాధ్యత నెత్తి పెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ పిల్ల తిన్నగా ఉంటే పర్వాలేదు, కానీ దారి తప్పితే ఆ దెబ్బ నా పెద్ద కొడుకు మీదనే పడుతుంది. వాడు మాట పడ్డాడు అంటే అది నీ వల్లే అవుతుంది, గుర్తుంచుకో అని గట్టిగా చెప్పింది కమల. అవన్నీ నిజాలే కనుక భరత్ ఏం మాట్లాడలేకపోయాడు. మరోవైపు కాంచన పోరు తట్టుకోలేక కృష్ణ కాంచనకి ఒక ఆఫీస్లో జాబ్ చూశాడు. ఆ ఆఫీస్కి కృష్ణ ఆఫీస్కి అర కిలోమీటర్ దూరం ఉంటుంది. అది కృష్ణకు పెద్ద దూరం అనిపించలేదు. కానీ కాంచనకు మాత్రం మరీ ఇంత దూరం అయితే అతని మీద నిఘా పెట్టడం ఎలా అనిపించింది. అయినా సరే ప్రస్తుతానికైతే అందులో జాయిన్ అవుదాం, తర్వాత చూద్దాం ఆ జాబ్లో అని అనుకుంది కాంచన. రికమెండేషన్ కనుక పెద్దగా ఇంటర్వ్యూ ఏమీ జరగలేదు. నిజానికి కృష్ణ మీద నిఘా కోసం కాంచన జాబ్లో జాయిన్ అయితే కాంచనని జాబ్లో జాయిన్ చేయడానికి కృష్ణకు మరొక కారణం ఉంది. కనీసం ఆమె జాబ్ చేస్తుంటే అయినా ఆ వింత విచిత్రమైన వంటలు చేయడం, తన మీద ప్రయోగం చేయడం మానేస్తుంది అని, తద్వారా పచ్చడి మెతుకులైనా కాస్త కడుపారా తినచ్చు అని అతని ఆలోచన. అనుకున్నట్లే కాంచన కూడా ఇక వంటల ప్రయోగాలు ఆఫ్ చేసి రోజు ముద్దపప్పు చేయడం మొదలుపెట్టింది. అదైతే 10 రకాల ఆవకాయలతో రోజు ఏదో ఒక ఆవకాయతో తినవచ్చు అని అలా ప్లాన్ చేసింది. పైగా జాబ్లో జాయిన్ అయింది మొదలు వంట చేయడానికి అసలు ఆమెకు సమయమే సరిపోవటం లేదు. ఉదయం లేచిన దగ్గర నుంచి కృష్ణ హెల్ప్ చేస్తున్నా తెమలటం కష్టమవుతుంది. రోజు అలా భర్త బండి మీద ఆఫీస్కి వెళ్ళటం, మళ్ళీ అతనే పిక్ చేసుకోవటం ఆమెకి బాగుంది. ఎప్పుడైనా భర్త ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటుంది, కానీ సందర్భం రావటం లేదు. తన భర్త తనకి లొంగి ఉంటున్నాడు అంటే ఏదో తప్పు చేస్తున్నాడు అని లోపలే ఫీల్ అవుతుంది కాంచన. అంతేకాని భర్తలోని మంచితనాన్ని గుర్తించలేకపోతుంది. కృష్ణ కూడా నిరంతరం ఆమె తన మంచితనాన్ని గుర్తించాలని కోరుకోవటం మానేశాడు. ఎందుకంటే కొందరి అభిప్రాయాలను మనం ఎట్టి పరిస్థితులు కూడా మార్చలేమని అతనికి అర్థమైంది. మరోవైపు మహా ప్రెగ్నెంట్గా ఉండటంతో పనిచేసుకోవడానికి ఆఫీస్కి వెళ్ళటానికి కాస్త ఇబ్బంది పడుతుంది. మొదట ప్రెగ్నెన్సీ కంటే ఈసారి వేవిళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది చూస్తూ కూడా కావ్య ఏమాత్రం పని ముట్టుకోవటం లేదు. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయక్క, నేను చదువుకోవాలి, లేకుంటే నీకు హెల్ప్ చేసేదాన్ని అని అంటూ ఉండేది. ఇక మహాకి ఇంతకుముందు కూడా పని చేసుకోవటం, ఆఫీస్కి వెళ్ళటం అలవాటే కనుక అలానే చేసుకుంటూ పోతుంది. ఇక అదే సమయంలో భానుమూర్తికి ఆఫీస్లో ప్రమోషన్ రావడంతో అతను చాలా ఆనందపడిపోయాడు. ఇన్ని రోజులకి చేతుల నిండా కాస్త డబ్బులు మిసులుతాయి అని అనుకున్నాడు. తమకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని అదే ఊర్లో అని అతను ప్లాన్స్ తను చేస్తున్నాడు భానుమూర్తి.
ఇక అతనికి ప్రమోషన్ రావడం మహాకి ఆనందాన్ని ఇచ్చింది. ఇలా అయితే నాతో జాబ్ మానిపిస్తే బాగుండు, లేదా ఓ పని మనిషిని పెడితే కాస్త బట్టలు ఉతకడం, గిన్నెలు కడగడం చేస్తే మిగిలిన పని నేను చేసుకుని ఆఫీస్కి వెళ్ళవచ్చు అని తనలో తాను ఆనందపడసాగింది. కానీ ఇంతకుముందు భర్త చెప్పిన ప్రపోజల్ గుర్తొచ్చింది. ఆఫీస్లో లోన్కి ట్రై చేసి ఇల్లు కట్టుకుందాం అన్నాడు. దాంతో అంతేలే, సొంతంగా ఇల్లుండాలి కదా, ఎన్ని రోజులని అద్దె ఇంట్లో ఉంటాము తనకి తాను సర్దు చెప్పుకుంది మహా. కమలకి వచ్చి కోడల్ని చూసుకోవాలి అనిపించింది. కానీ ఆమె కావ్య నచ్చకపోవడంతో రాలేకపోయింది. కోడలికైతే చేసి పెట్టుకుంటాను, కానీ కోడలి చెల్లెలకి కూడా చేసి పెట్టే అంత పెద్ద మనసు అయితే నాకు లేదు అని ఆమె గమ్మున ఉండిపోయింది. మెల్లగా మహాకి నెలలు నిండుతూ ఉన్నాయి. మనిషి నడుము నొప్పితో అల్లాడిపోతుంది. ఎక్కువ గంటలు కూర్చోలేకపోతుంది, ఎక్కువ వర్క్ చేయలేకపోతుంది. ఆమె అవస్థ చూడలేక ఆమె వర్క్ను కూడా కృష్ణ కొంచెం షేర్ చేసుకుంటున్నాడు. మహాన్ చూస్తుంటే కృష్ణ కూడా తన భార్య ప్రెగ్నెంట్ అయితే బాగుండు అని అనిపిస్తుంది. కానీ కాంచన అందుకు రెడీగా లేదు. ఇప్పుడప్పుడే పిల్లల్ని కని వాళ్ళ బాధ్యత చూసుకోవాలని ఆమెకు లేదు. ఎంతసేపటికి భర్త ఎటు చూస్తున్నాడు, ఏ అమ్మాయి వైపు చూస్తున్నాడు, తన ఆధీనంలోనే ఉన్నాడా లేదంటే చేయి జారిపోతున్నాడా అని చూసుకోవటమే సరిపోతుంది. కృష్ణ పిల్లల విషయంలో కాంచనని 2-3 సార్లు కదిలించినా ఆమె మరో 2 సంవత్సరాల వరకు ఆ మాట ఎత్తద్దు అని గట్టిగా చెప్పింది. అందుకే కృష్ణ కూడా పట్టించుకోలేదు. కానీ మహాని రోజు గమనిస్తున్న ఆమెలో పెరుగుతున్న అందాన్ని ఆరాధించడం మొదలుపెట్టాడు కృష్ణ. అది స్నేహితురాలుగానా, సిస్టర్గానా లేక ఆప్తురాలుగానా అనేది అతనికి తెలియదు. కానీ మహాలక్ష్మి అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం మాత్రం అతనికి ఉంది. ఆ కన్సర్న్తోనే అప్పుడప్పుడు ఫ్రూట్స్, స్వీట్స్ కొని తెచ్చివ్వటం చేస్తున్నాడు. మహా అతను ఇచ్చిన ఏమైనా పదార్థాలు ఇంటికి తీసుకువెళ్ళేది కాదు. అక్కడే తన డెస్క్లో పెట్టేది. తనకి నచ్చినప్పుడు తినేది. ఇంటికి తీసుకుని వెళ్తే భర్త నుంచి వచ్చే ఆరాలు తట్టుకునే శక్తి ఆమెకు లేదు. అలా అని కృష్ణ ఇచ్చేవి తీసుకోకుంటే అతను బాధపడతాడు. అందుకే ఆమె గమ్మున ఉంటుంది. ఈ గ్యాప్లోనే కాంచన 1-2 సార్లు కృష్ణ ఆఫీస్కి రావడం, అక్కడ ఒకరిద్దరు లేడీస్ స్టాఫ్ని ఫ్రెండ్గా చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వెంటనే మా Soulfulstories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె లేచిపోయింది స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఆ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హైప్ పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.